స్వామివారి వెలిసైతే కనుక ఒక కోటి తొంభై రెండు లక్షల సంవత్సరాల పైన పూరి తర్వాత DOWLAISWARAM రథోత్సవమే వైభవంగా జరిగేది చరిత్రలో. వెనక్కి శరీరం మీద ఆ పాపం, ఆ యోగం అనుభవించే యోగం ఒంటి మీద ఉంటే, అతని పాపాలు అనుభవించే యోగం ఒంటి మీద ఉంది కాబట్టి కొండ మీదకి రాలేడు. మీ మాకు సంతానాన్ని అనుగ్రహించండి అని ఆయన వేడుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారు. ఆ స్వామి చాలా ఫేమస్.
ఇండియాలో ఉండే ప్రతి గుడికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. కొన్ని కొన్ని గుళ్ళకి వేల ఏళ్ళ నాటి చరిత్ర ఉంటుంది. ఇది వేల కాదు, లక్షల ఏళ్ళ నాటి చరిత్ర అనమాట. త్రేతాయుగంలోని రాముడు ఇక్కడికి వచ్చారనమాట. మనం చెప్పే కన్నా ఇక్కడ ఉండే అయ్యగారి మాటల్లోనే తెలుసుకుందాం, పదండి.
భక్తజన భగవద్బంధువులకు శ్రీ లక్ష్మీ జనార్దనుని యొక్క శుభాశీస్సులు. DAVALAGIRI క్షేత్రం ప్రస్తుత కాలమానంలో ధవళేశ్వరంగా పిలువబడుతున్నటువంటి DAVALAGIRI క్షేత్రం యొక్క దివ్య స్థల చరిత్ర విశేషమైనటువంటి స్వామివారి యొక్క దివ్యస్థల పురాణం. స్వామివారి యొక్క విశిష్టత ఏమిటంటే, అసలు జనార్దన అవతారం స్వామి ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? సృష్టి ఆరంభ కాలంలో చతుర్ముఖ బ్రహ్మగారు మహావిష్ణుమూర్తి యొక్క ఆజ్ఞ మేరకు సృష్టి జరిపిస్తూ ఉన్నారు. సృష్టి అయితే జరుగుతూ ఉంది కానీ వృద్ధి చెందకట్టం ఉండేసరికి దీనికి ముఖ్యమైనటువంటి ఆధారం ఏదైనా అవసరం ఉంటుంది అని చెప్పిన చతుర్ముఖ బ్రహ్మగారు సంకల్పం చేస్తే, గత కల్పంలో ఆయనలోకి విడినటువంటి అనంతమైనటువంటి చతుర్వేద సంపద అంతా కూడా చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క నాలుగు ముఖాల నుంచి కూడా ఒక పెద్ద రాశిగా ఉద్భవించింది. ఆ ఉద్భవించేటువంటి ప్రదేశమే ఇది, ఈ DAVALAGIRI క్షేత్రం. ఇదంతా కూడా కొండంతా కూడా వేదమయమైనటువంటిది అనమాట, వేదగిరి. ఎప్పుడైతే వేదోద్భవాలు జరిగాయో మహర్షులు దేవతలు అందరూ వచ్చి వేదాలను ఉపయోగించుకుని సృష్టికి ఉపయోగిద్దాం కదా అని చెప్పి గ్రహిద్దామంటే తీసుకుందాం అనుకుంటాను వెళ్తా అంటే, ఈ వేదాలకు దివ్య తేజస్సు శక్తికి దాని దగ్గరికి వెళ్ళలేకపోగా అది ఉష్ణరూపంతో వేదాగ్ని ముల్లోకాలు కూడా దహించబడిపోయేంత శక్తివంతంతో ఉండేసరికి ఈ వేదాల వల్ల సృష్టికి రక్షణ కన్నా వినాశనం ఏర్పడేలా ఉంది, ఈ బారి నుంచి రక్షించండి అని చెప్పిన దేవతలు మహర్షులు అందరూ వెళ్ళి బ్రహ్మగారిని వేడుకుంటే సర్వరక్షకుడు శ్రీమన్నారాయణుడు ఆయన వేడుకుందాం పదండి అని చెప్పిన వీళ్ళందరినీ తీసుకుని వైకుంఠానికని వెళ్ళి ఎంతో ఆర్ద్రతతోటి ఆ మహావిష్ణువుకి వేడుకునేసరికి ఈ జనుల యొక్క అందరి యొక్క ఆర్ద్రతను తీర్చేటువంటి వాడిగా మహావిష్ణువు జనార్దన అనేటువంటి నామంతో భూమి మీదకు మొట్టమొదటిసారిగా స్వామి వచ్చి ఆయన సహస్ర బాహులు, సహస్రం అంటే అనంతానికి తార్కాణం, ఆయన యొక్క అనంత బాహుల చేత కూడా ఈ వేదరాశిని వడిసిపెట్టి దాన్ని ఒక గిరిగా చేసి నిలబెట్టారు. ఆ గిరే ఈ గిరి. ఇది ధవళవర్ణంతో వెలుగుతూ ఉండేటువంటి గిరి కాబట్టి DAVALAGIRI అనేటువంటి దీనికి నామకరణం. ఇందులో వేదాలు నిక్షిప్తమై ఉన్నాయి కాబట్టి వేదగిరి అని, స్వామి జనులను ఉద్ధరించడానికని జనార్దన అవతారం తీసుకుని ఉన్నారు కాబట్టి జనార్దనగిరి అనేటువంటి మూడు నామాంతరాలుగా ఈ కొండ పిలువబడుతూ ఉంటుంది అన్నమాట.
సరే, సృష్టికి వేదాలకు ఉపయోగం కోసం ఉద్భవిస్తే స్వామి దీన్ని గిరిగా చేశారు. సృష్టికి వేదాలు ఉపయోగం లేకుండా పోయాయి. అప్పుడు వ్యాస భగవానుడు వచ్చి స్వామి కోసం తపస్సు చేశారు. స్వామి అనుగ్రహించి ప్రత్యక్షమే వరాన్ని కోరుకోమంటే సృష్టికి వేదాలకు అవసరం ఎంతైనా ఉంది కాబట్టి అనుగ్రహించండి స్వామి అని చెప్పని వ్యాసులు అభ్యర్థిస్తే, అప్పుడు ఈ అనంతమైనటువంటి వేదరాశుల నుంచి కూడా చతుర్ముఖ బ్రహ్మగారు నాలుగు పిడికిళ్ళ వేదాన్ని తీసి చతుర్ముఖ బ్రహ్మగారికి అదే వ్యాసుల వారికి అందించారు. ఆ చతుర్ముఖ ఆ నాలుగు పిడికిళ్ళ వేదాన్ని ఆయన బద్రీ క్షేత్రానికి వెళ్ళి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాలుగా నాలుగుగా విభజించి ఈ వేదరాశిని చతుర్ముఖ బ్రహ్మగారికి అందించాడు. ఆనాటి నుండి సృష్టికి ముఖ్యమైన ఆధారంగా వేదాలు చరించబడుతూ ఉన్నాయి. అప్పుడు వ్యాసుడి మీద స్వామివారికి వాత్సల్యం కలిగి జనార్దనుడికి, నానా సృష్టికి అందరికీ ఉపయోగించేటువంటి వరాన్ని కోరుకున్నావు, నీకు ఏదైనా సరే మూడు ఈప్సితాలు నెరవేర్చదలిచాను, మూడు కోరికలు ఇస్తాను కోరుకోమన్నారు. ఆయనకైతే మహర్షులకు ఏ విధమైన కోరికలు ఉండవు కాబట్టి నాకు ఏ విధమైనటువంటి ఈప్సితాలు లేవు స్వామి, కానీ మీ యొక్క వరాన్ని వృధా చేయడం నాకు ఇష్టం లేదు, అందుకోసం చెప్పని మీరు వచ్చి మీ భక్తులు ఎవరైతే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని దర్శనం చేసుకుని సేవించుకుంటారో వారి మనస్సులో ఏవైతే ఈప్సితాలంటే కోరికలు ఉన్నాయో అవన్నీ నెరవేరేలా అనుగ్రహించండి మొదటి వరంగా అడిగారు, ఇచ్చారు స్వామి. రెండో వరంగా ఏమిటంటే వీరి గత జన్మలో చేసినటువంటి ఎటువంటి దోషాలైనా సరే మీ దర్శన మాత్రంతో ఈ జన్మతో సహా తొలగిపోవాలి, బ్రహ్మహత్య లాంటి మహాదోషాలున్నా సరే నివృత్తి అవ్వాలి స్వామి వరంగా. ముందుగానే వరం ఇచ్చారు కాబట్టి అనుగ్రహించారు రెండో వరం. మూడో వరంతో ఎప్పుడైతే వీరి పాపాలన్నీ పోయాయో వీరందరినీ కూడా ముక్తిని పొందేందుకు అర్హతను కూడా అనుగ్రహించండి అన్నారు. అంటే ముక్తిని ఇమ్మని కాదు, ముక్తి పొందేందుకు అర్హతను కలిగించమని. అంటే టెన్త్ పాస్ అవుతారు, ఇంటర్ జాయిన్ అవ్వడానికి తగినటువంటి భగవత్ సేవ, భాగవత్ సేవ, భగవద్ ఆరాధన ఇత్యాదికాలన్నీ కూడా చేసుకుని ముక్తిని పొందగలిగేందుకు, ఆ ప్రధానంగా ముక్తిని పొందగలిగే మార్గానికి సులువోపేతం చేశారు స్వామి. ఈ మూడు మార్గాల అనుగ్రహాలని స్వామి వ్యాసుడు అభ్యర్థించారు కాబట్టి స్వామి అనుగ్రహించారు. ఇప్పుడు వ్యాసుడు నాలుగో వరంగా ఆయన వేడుకున్నారు. మూడు వరాలు స్వామి ఇచ్చారు, నాలుగోది వ్యాసుడు అభ్యర్థించారు. కల్పాంతం వరకు కూడా మీరు ఇక్కడే ఉండి భక్తులను అనుగ్రహించండి స్వామి అని. సరే, ఆ భక్తులను అనుగ్రహించడం కోసం ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఆ జనార్దనుడు అత్యారూపంలో ఉండి భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. స్వామి మాకు సంతానాన్ని అనుగ్రహించండి అని ఆయన వేడుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారు. ఆ స్వామి చాలా ఫేమస్. సంవత్సరానికి వంద నూట యాభై దండలైనా వేయించుకుంటూ ఉంటాడు ఆయన. ఎవరైనా సరే ఎవరైనా సరే సంతానార్థులైనటువంటి దంపతులు ఇద్దరూ రావాలి. వచ్చే స్వామివారిని మొక్కుకుంటే ఖచ్చితంగా స్వామి అనుగ్రహంతో పిల్లలు పుడతారు. ఆయన నారదులు నిర్ణయించారు. సరే, త్రేతాయుగంలో రాముల వారు కూడా వచ్చారు ఇక్కడికి. ఆయన రావడానికి కారణం ఏమిటంటే, ఒకానొక సందర్భంలో రాత్రి వేళ వెళుతున్నాడు విభీషణుడు. అలా వెళుతూ ఉండేసరికి సరిగ్గా ఇక్కడికి అంటే ఈ DAVALAGIRI క్షేత్రం దగ్గరికి వచ్చేసరికి విమానంలోంచి వెళ్తున్నాడు స్వామి. ఇక్కడ వేదాలకు తేజస్సు, ఈ మహావిష్ణు తేజస్సుతోటి ఈ కొండ దేదీప్యమానంగా వెలుగుతోంది. ఓహో, ఇక్కడ ఏదో మహాక్షేత్రం ఉన్నట్టుగా ఉంది, చూడలేదు మనం అని చెప్పిన ఆయన విమానాన్ని దిగి దర్శించుకుందాం అన్నాడు. ఏ యుగంలోనైనా సరే రాత్రివేళ దేవాలయ ప్రవేశం నిషిద్ధం. అదే రాత్రి గుడి కట్టేయాల్సిందే. గుడి కట్టేశారు. గుడి కట్టేస్తే ఉందిలే, శిఖరానికి ధ్వజానికి దండం పెట్టేసుకుని వెళ్ళిపోదాం, రెండు ముఖ్యమైన కదా అని చెప్పని ప్రదక్షిణ చేస్తూ వెళ్ళిపోదామని ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాడు విభీషణుడు. కానీ తప్పు దొరకాలిగా, మరి దాన్ని దాన్ని పట్టు రాకుండా చెయ్యాలంటే అతను ఏదో తప్పు చేయాలిగా. సందర్భం కోసం ఎదురు చూస్తున్న దేవతలు ఏం చేశారంటే ఈ ప్రాకారంలోనే ఒక వృద్ధ బ్రాహ్మణుడి కింద కూర్చుని తపస్సు చేసుకుంటున్నట్లుగా కూర్చున్నారు. ఈ విభీషణుడు ఇప్పుడు అంటే పెద్ద పెద్ద ఫ్లెక్స్ లైట్లు ఫ్లెక్స్ లైట్లు మనం పెట్టేసుకుంటాం, కానీ అప్పుడు ఏముంటాయి, చిన్న చిన్న దీపాలేగా. ఈ విభీషణుడు కాలు తగిలిన చీకట్లో పాపం బ్రాహ్మణుడు కాలు తగలడంతో పడిపోయి ప్రాణం పోయినట్లుగా బ్రాహ్మణుడు నటించాడు. ఇది దైవం, ఆ దేవతలందరూ ఏం చేస్తారు అంతే. కట్టేసరికి మిగతా బ్రాహ్మణులంతా కలిపి వచ్చేసి, అయ్యే మా బ్రాహ్మణుడు బయట కొట్టేసి నువ్వు కొట్టేసి వాడు చచ్చిపోయాడు అని విభీషణుడు బంధించేశారు. అయ్యా సరే అయితే ఆయన రాములు వారు చూసుకుంటారులే, రాజా ఆయన ఉన్నారుగా, అసలు విభీషణుడు కట్టడానికి బ్రాహ్మణులు ఎక్కడ సరిపోతారు? ఆయన ధర్మంగా ఉండేవాడు, ఆ ధర్మానికి బందీ అయిపోయాడు. సరే రాములు చూసుకుంటారు అనుకున్నారు. విభీషణుడు ఇక్కడ కట్టేశారు. కట్టేసి ఈ సమస్య తీసుకెళ్లారు రాములు వారు. రామ, ఓ రాక్షసుడు వచ్చి మా బ్రాహ్మణుడు చంపేశాడు అని పట్టుకుని కట్టేశావు, అని ఏ రకంగా శిక్షించాలి, గోహత్య బ్రహ్మహత్య మహాదోషాలు శిరచ్ఛేదన దండన రాములు వారు జడ్జిమెంట్ ఇచ్చేశారు. తీరా ఎవరంటే తనకు భక్తుడు, సేవకుడు, మిత్రుడు విభీషణుడు. సేవకుడు చేసేటువంటి తప్పిదానికి యజమాని ఫలితాన్ని అనుభవించాలి, రాజనీతి. అందుకని నేను తీరా చూస్తేనేమో వాడు విభీషణుడు, నేను జడ్జిమెంట్ ఇచ్చేసాను తల తీసేయమని, చిన్నది కాదు కదా మరి ఇచ్చిన శిక్ష, పోనీ నేను అనుభవించేద్దామంటే మరి ఏమిటి నేను తల తీసేసుకోవాలా తీరా చూద్దాం అని చెప్పి. ఇప్పుడు ఆయన చక్రవర్తి, ఆయనకి పైన ఎవరు సుపీరియర్స్ ఉండరు. కానీ ఆయనకే డౌట్ వచ్చిందంటే ఆయన డౌట్లు ఎవరు క్లారిఫై చేయాలి? మహర్షులు. వారికి తమ తరతమ భేదాలు ఉండవు. ఓ రాముడు చక్రవర్తి కదా, వాళ్ళు కొంచెం అమెండ్మెంట్ పెట్టేద్దాం, కొంచెం సర్దేద్దాం అని ఏమి ఉండదు. వాళ్ళు కరెక్ట్గా చెప్తూ ఉంటారు మాట. సుప్రీంకోర్టు లాంటి వాళ్ళు. వాళ్ళంతా జడ్జిమెంట్ ఏం చెప్పారంటే, నువ్వు చెప్పినటువంటి జడ్జిమెంట్లో అయితే దోషం లేదు, బ్రహ్మహత్య చేసినటువంటి వాడు ఎవడైనా శిక్షార్హుడే, విభీషణుడు అవ్వచ్చు ఎవరైనా సరే. కానీ ఆయన్ని శిక్షించాలంటే నీకే బ్రహ్మహత్య దోషం ఉంది, నువ్వు వాడిని నువ్వు నివృత్తి చేసుకుంటే కానీ ఆయన్ని శిక్షించడానికి కుదరదన్నారు. రాములు వారికి బ్రహ్మహత్య దోషం ఏమిటి చిన్న అనుమానం రావచ్చు మనకి. చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క మానసిక పుత్రుడు పౌలస్త్య బ్రహ్మ. పౌలస్త్య బ్రహ్మ కొడుకు విశ్వావసు బ్రహ్మ. విశ్వావసు బ్రహ్మ కొడుకే ఈ రావణ బ్రహ్మ. అంటే మన తండ్రి వంశానికేగా మన ఇంటి పేరు ఎవరు తెచ్చుకుంటాం, తండ్రి గారిదేగా. అమ్మగారు ఎంత ఇష్టమైనా కానీ అమ్మగారి ఇంటి పేరు పెట్టుకోగా. కానీ అమ్మగారి జీన్స్ ఎక్కువగా ఉంటే ఆ గుణాలు ఎక్కువగా ఉంటూ ఉంటే చరిస్తూ ఉంటే రావణాసురుడు కూడా అలాగే ఎక్కువగా ఈ రా ఆవిడ తల్లి కైకసి కొంచెం ఆవిడ రాక్షస గుణాలు ఎక్కువగా ఉండటం చేత రావణాసురుడిగా చరించాడు ఆయన, అసురుడిగా. కానీ ఆయనలో బ్రాహ్మణ్యం ఎక్కడికే పోలే. అటువంటి ఎంత రాక్షసుడైనా సరే దుర్మార్గుడైనా సరే బ్రాహ్మణుడు అంటే బ్రాహ్మణుడు, అటువంటి బ్రాహ్మణుడు సంహరించాను నీకే బ్రహ్మహత్య దోషం ఉంది నిర్ణయించడం చేయాలి మహర్షులు అందరూ. బ్రహ్మహత్య దోషం అంటే పాపమే కదా, పాపం చేసినటువంటి రాజ్యపాలనకి అనర్హుడు.
రాముల వారు దేశ బహిష్కరణ దండన విధించారు మహర్షులు. ఇదంతా కూడా అంటే మనకు తెలిసినటువంటి ఇరవై నాలుగు వేల శ్లోకాలు వాల్మీకి రామాయణమే కాదు, రామచరితం ఇంకా చాలా పురాణాలు ఉన్నాయి. పురాణాల అంతర్గతంగా తెలుసుకుంటే ప్రతి గాథ ఉంటుంది. అలా ఇప్పుడు రాముల వారికి ఏంటంటే, రాముల వారి ఎప్పుడు మరి ఏంటి ఎంతకాలం అంటే, నీకు ఎప్పుడైతే ఈ దోషం తొలగుతుందో అప్పుడు ఆకాశవాణి పలుకుతుంది, అంతవరకు నువ్వు దేశ సంచారం చేయమన్నారు రాముల వారిని. క్షేత్రాలన్నింటినీ కూడా నిర్ణయిస్తాం. అలాగే శివలింగాన్ని ప్రతిష్ఠించుకుంటూ అలా అలా రాముల వారు వచ్చారు. అలా వచ్చిన రామచంద్రమూర్తి వారు ఈ అఖండ గౌతమి గోదాట్లో స్నానం చేసి ఈ DAVALAGIRI క్షేత్రానికి కొండకి మూడు సార్లు ప్రదక్షిణం చేసి ఈ స్వామివారిని దర్శనం చేసుకున్న వెంటనే అప్పుడు ఆకాశవాణి పలికింది. మరి స్వామి ముందుగానే వరం ఇచ్చి అన్నారుగా, ఆ వరప్రభావం చేత రామచంద్ర నేటితో నీకే బ్రహ్మహత్యా దోషం తొలగింది అని. అప్పుడు స్వామి ఆశ్చర్యచకితులయ్యారు. ఈ కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తే భగవంతుడు అనుగ్రహిస్తున్నాడుగా ఉంది, కానీ కొత్త త్రేతా ద్వాపరాల్లో అలా కాదు. వేల సంవత్సరాల తపస్సులు, యజ్ఞయాగాది మహాకృతువులు చేస్తే కానీ భగవంతుడు అనుగ్రహం కలిగేది కాదు. అటువంటి కాలంలో ఈ స్వామిని దర్శనం చేసుకున్న వెంటనే బ్రహ్మహత్యలాంటి మహాదోషాలు అయితే నివృత్తి అయిపోయాయి. చాలా మహిమాన్వితమైన క్షేత్రం ఇది. ఈ స్వామికి రక్షణగా నువ్వు ఉండు హనుమ అని పక్కనే ఉన్నాడు హనుమంతుడిని ఆజ్ఞాపించారు రాముల వారు. ఆయన ఉన్నారు, రామా ఏమిటిది, నీ పాదర్శనం లేకుండా నేను క్షణమైనా ఉండలేను, మీరు అనుగ్రహించారంటే కనుక అనుకోవచ్చు, ఒకటే మాట అంటారు, మీరంటే తిరిగి తీసుకోరు, నన్ను ఇక్కడ ఉండమన్నారు, మీ పాదర్శనం లేకుండా నేను ఉండలేనని చెప్పిన హనుమంతుడు బాధపడుతూ ఉంటే అప్పుడు అక్కడే ఉండేటువంటి శిలాపలకాల మీద రాముడు, లక్ష్మణుడు, సీత వీళ్ళు ముగ్గురు పాదాలను ముద్రించి ఈ పాదాలను దర్శనం చేసుకుంటే క్షేత్రంలో ఉండమన్నారు. క్షేత్రపాలకుడిగా రాములు వారు నియమించారు. ఈ క్షేత్రపాలకుడికి ఈ దేవాలయానికి పక్కన వాయు దిశలో ఉంటాడు వాయుపుత్రుడు, అది క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామిని రాములు వారు నియమించారు. ఆనాటి నుంచి ఈ క్షేత్రం రామపాద క్షేత్రమే వెలుగొందుతుంది. ఈ నారద మహర్షి అర్చన చేసేవారని చెప్పుకున్నాం కదా. ఈ అర్చన చేసేటువంటి సందర్భంలో ఈ స్వామి యొక్క తేజస్సుకి, ఈ వేదాల యొక్క తేజస్సుకి నా తర్వాత ఋషిమానవులు తట్టుకోలేకపోతారని ఆయన యోగశక్తి ద్వారా స్వామిలో నుంచి కొన్ని కళలను విభజించాడు. ఆయన విభజించి ఒక్కొక్క రకమైనటువంటి శిలలో ఒక్కొక్క రకమైనటువంటి ముద్రతో ఎనిమిది విగ్రహాలు ప్రతిష్ఠించాడు. ఇక్కడి నుంచి కోటిపల్లి దాకా ఆ ఎనిమిది ఈ స్వామితో కలిపి తొమ్మిది. ఇవి నవజనార్దనాలుగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఈ నవజనార్దనాల్ని ఏ భక్తుడైతే ఒక రోజులో దర్శనం చేసుకుంటాడో ఆ భక్తుడికి మనసులో ఉండేటువంటి కోరికలన్నీ నెరవేరగా, గత జన్మతో చేసుకున్నటువంటి బ్రహ్మహత్య లాంటి మహాదోషాలన్నా నివృత్తి అయిపోగా పునః జన్మ లేకుండా పోయేటువంటి ముక్తిని పొందగలిగేందుకు అనుగ్రహం కలిగేటువంటి మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రాలలో ప్రథమ స్థానంలో ఉంది జనార్దనుడి ఈ DAVALAGIRI క్షేత్రం. నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు ఉన్నాయి మన భారతదేశంలో. ఈ నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో దీంతో సాటి రాగల క్షేత్రం లేదని బ్రహ్మ పురాణ అంతర్గతంగా బ్రహ్మనారద సంవారంలో గౌతమి మహత్యంలో యాభై అధ్యాయంలో ఈ చరిత్ర అంతా కూడా చెప్పబడి ఉంది జనార్దనుడి యొక్క దివ్య చరిత్ర. అంటే కొన్ని కొన్ని పురాణాంతర్గతమైన కొన్ని కొన్ని పురాణాలు ప్రజలందరికీ కూడా అందుబాటులో లేక వాళ్ళు దృష్టి పెట్టగా అంతర్గా ఉండడం చేత ఇది అనిపిస్తుంది. కానీ ఇంత క్షేత్రం ఇంత గొప్పగా చెప్పారు కదా ఆచార్య, ఇలాగే ఎంతో జనాలు తక్కువగా ఉండటం చేత ఏంటంటే ఇలా ఉంటే కారణం ఏమిటంటే శరీరం మీద ఆ పాపం ఆ యోగం అనుభవించే యోగం ఒంటి మీద ఉంటే ఈ గ్రామంలోనే ఉంటారు, హిందువులే ఉంటారు, స్వామి అంటే భక్తితో ఉంటారు. అతని పాపాలు అనుభవించే యోగం ఒంటి మీద ఉంది కాబట్టి కొండ మీదకి రాలేడు. అది మనకు ఆ శరీరం మీద ఆ పాపాలు పోయే యోగం ఒంటి మీద ఉంటేనే ఇక్కడికి రాగలుగుతారు. ఈ ప్రధాన కారణం చేతనే కొద్దిగా జనాలు, అందుకే జనాలందరికీ పాపాలు అనుభవించే యోగం ఒంటి మీద ఉంటే పోగొట్టుకోవడానికి పైకి రాలేకపోతున్నారు పాపం. భగవద్ అనుగ్రహంతో అందరూ. మన భారతదేశంలో పూరి తర్వాత DOWLAISWARAM రథోత్సవమే వైభవంగా జరిగేది చరిత్రలో వెనక్కి. ఇప్పుడంటే చాలా చోట్ల పెద్ద పెద్ద రథాలు ఎన్నో కట్టేశారు, ఊరేగించేస్తున్నారు, లక్షలాది మంది వెళ్ళే క్షేత్రాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పటికీ DAVALAGIRI క్షేత్రంలో భీష్మ ఏకాదశి రోజున స్వామివారికి రథోత్సవం వైభవంగానే జరుగుతుంది. స్వామివారికి మాఘశుద్ధ ఏకాదశి రోజు నుంచి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ వైగాన సాగమ సాంప్రదాయానుసారంగా ఆనాటి నుండి కూడా పాంచాహ్నిక దీక్ష అంటే ఐదు రోజుల దీక్షాపూర్వకంగా స్వామివారి కళ్యాణోత్సవాలు జరిపించబడుతూ ఉంటాయి. ఈ కళ్యాణోత్సవాల్లో భాగంగా చాలా క్షేత్రాల్లో చాలా చాలా చోట్ల కళ్యాణం అయిన తర్వాత స్వామివారిని అమ్మవారిని కలిపి రథోత్సవంలో ఊరేగిస్తూ ఉంటారు. కానీ ఈ క్షేత్రంలో రథాది వాహనారూఢ్యో కన్యాగృహం గచ్చేతంటూ వేద భాగంలో మంత్రపనంలో చెప్పినట్లుగా స్వామివారి రథోత్సవం అయిన తర్వాత అయినాడు రాత్రి కళ్యాణం జరుగుతుంది. ఇదో విశేషం. ఇక్కడ రథోత్సవం చాలా మాఘశుద్ధ ఏకాదశి అంటే ఫిబ్రవరి మాసంలో ఎక్కువగా జనవరి నెల ఆఖరు ఫిబ్రవరి నెలలోనూ వస్తూ ఉంటుంది. మాఘశుద్ధ ఏకాదశి రోజు నుంచి పౌర్ణమి వరకు కూడా ఐదు రోజులు ఐదు రకమైనటువంటి వాహనాలతోటి స్వామివారికి విశేషమైనటువంటి ఉత్సవాభిభోగాలుగా ఐదు రోజులు కూడా కన్నుల పండుగ స్వామివారి కళ్యాణోత్సవాలన్నీ కూడా నిర్వర్తించబడుతూ ఉంటాయి. ఇక వైష్ణవాలయంలో జరిగేటువంటి ప్రతి ఉత్సవం కూడా స్వామివారి దేవాలయంలో వైభవంగా జరిపించబడుతూనే ఉంటాయి. ధనుర్మాసం నెల రోజులు విశేషంగా ఈ నవజనార్దన క్షేత్రాలు కానీ ఎక్కడెక్కడి నుంచో వందలాది మంది వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు, స్వామివారిని దర్శించుకుంటూ ఉంటూ వెళ్తూ వెళ్తూ ఉంటారు. స్వామి అనుగ్రహం. దేవాలయానికి వాయు దిశలోను ఒక రామేశ్వర లింగం, రాముడి చేత ప్రతిష్ఠించబడిన లింగం ఒకటి రామేశ్వర లింగం. ధర్మిలా దాన్ని కొంచెం మళ్ళీ పునర్జీవనం పునరుద్ధరణ చేస్తూ విద్యాధరేశ్వరుడు అని పేదల పేరు తగిలించారు తప్ప ఆ స్వామి రామలింగేశ్వరుడు, రాముడి చేత ప్రతిష్ఠించబడిన లింగం ఈ పక్కన ఉందన్నమాట. అదే ప్రకారంగా ఈ దేవాలయానికి కిందనే ఇలాగా నైరుతి దిశలో అగస్త్యేశ్వరుడి చే అర్చించబడినటువంటి లింగం అగస్త్యేశ్వర లింగం అని, అది అది పంచలింగ క్షేత్రం. ఇది ఈ ఊళ్ళో ఐదు లింగాలు ఉండాలి. ప్రస్తుతానికి కాలమానంలో రెండే ఉన్నాయి, మిగతా కొన్ని కొన్ని కాలమానంలో కొన్ని కొన్ని అలా కాలగర్భంలో కలిసిపోయి ఆ సందర్భంలో అలాగా ఆ రామచంద్రమూర్తి వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ క్షేత్రంలో రెండు రావి చెట్లు నాటారు. అది ఒకటి ఇవాళకి కూడా మనకు దర్శనీయంగా ఉంది. దేవాలయానికి వెనకాల కొండవైపున దిగువలో ఉంది, నదీ తీరంలో. అంటే ఈ బ్యారేజీ కట్టి ఆ గోదావరి నదిని అదుపు చేసి కొంచెం నీటి మట్టాన్ని పెంచడం చేత కొద్దిగా వెనక్కి ఉండేటువంటి చెట్టు ఈ నదీ గర్భంలో ఉండిపోవడం చేత అది నదిలో కలిసిపోయింది ఆ చెట్టు. అందుకని రెండు చెట్లుగా ఒక చెట్టు ఉంది అశ్వత్థ వృక్షంతో. ఈ స్వామివారికి ఆ అశ్వత్థ వృద్ధానికి ప్రదక్షిణ చేసి ఈ గిరికి మౌనంతో ప్రదక్షిణ చేసి రామచరిత్ర అంతా కూడా ఈ స్థల పురాణం అంతా కూడా మీరు తెలుసుకుంటే దాంట్లో స్వామివారి యొక్క అనుగ్రహంతో అంతా జరుగుతుంటుందన్నమాట. ఆ రావి చెట్టు ఒకటి ఉంది, దానికి కూడా ప్రదక్షిణాలు చేసి ఆగస్టేశ్వరుని దర్శించుకుని, మౌనంతో ఈ స్వామిని దర్శించుకుని, ఆ రామలింగేశ్వరుని దర్శించుకుని, స్వామి దర్శనం చేసుకున్నాక మౌనాన్ని పెడితే మనసులో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇవన్నీ పురాణాంతర్గతమైనటువంటి విషయాలు. బ్రహ్మ పురాణం, దానికి అన్వయం గౌతమి మహత్యం, దాని అంతర్భాగం యాభయో అధ్యాయంలో ఈ చరిత్రలన్నీ ఉన్నాయి. అందరూ తెలుసుకుని స్వామిని దర్శించండి, తరించండి. జయ జనార్దన. కృతజ్ఞతలు.
మా కృతజ్ఞతలు స్వామి. మాకు తెలియదు అసలు వీటి కోసం ఏమి. మీరు
వారు వెలిసైతే కనుక ఒక కోటి తొంభై రెండు లక్షల సంవత్సరాల పైన, తొంభై రెండు లక్షలు
కోటి తొంభై రెండు లక్షల సంవత్సరాల క్రితం అలాంటి గుళ్ళో మీరు ఉంటున్నారు. అసలు మేము మీలాంటి వాళ్ళు మాకు చూడటమే చాలా ఆనందంగా ఉంది అసలు.
వంశపారంపర్యంగా ఆ స్వామి సేవా భాగ్యం, ఆ గత యుగాల్లో చేసినటువంటి పుణ్య ఫలితాలు, స్వామి అనుగ్రహం మాకంతే.
Thanks స్వామి, మాకు అది కృతజ్ఞతలు స్వామి అన్నీ మాకు.
జయ జన ఓకే, జయ జనార్దన. స్వామి అనుగ్రహంతో వెళ్ళండి, దినదినాభివృద్ధి చెందండి. స్వామి అనుగ్రహం.